శ్రీరామ్. పెద్దలు జిల్లాధ్యక్షులు మోరేపల్లి సత్యనారాయణరావు గారు, సోదరులు డాక్టర్ రఘు గారు, రుద్ర శ్రీనివాస్ గారు, పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు, కోరుట్ల నియోజకవర్గ మరియు జగిత్యాల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, సోదరిమణి శ్రావణి గారు, కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులు అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రప్రథమంగా కోరుట్ల నియోజకవర్గ సోదర సోదరీమణులకి చేతులు జోడించి ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పోయినసారి 18,000 పైచిలుకు మెజారిటీ ఇచ్చింది. ఈసారి దాదాపు 33,000 మెజారిటీ కోరుట్ల నియోజకవర్గం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. మన కార్యకర్త సోదరులకి ప్రత్యేకంగా అందరు నాయకులకు కూడా మంచి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు నాకు ఏమి సన్మానాలు చేయించుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ మీరేమో వినరు. మధ్యలో మోరేపల్లి సత్యనారాయణరావు శాండ్విచ్ అవుతున్నాడు. ఈ మీటింగు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం లోకల్ బాడీస్ పెట్టే ధైర్యం చేస్తుందా, ధైర్యం చెయ్యదా మనకు అనవసరం. మనము లోకల్ బాడీ ఎలక్షన్ టైం వచ్చింది, మనం ప్రిపరేషన్ మనం చేసుకోవాలి. లోకల్ బాడీ ఎన్నికల్లో నన్ను బీజేపీ పెంచింది, నేను బీజేపీని పెంచడం నా కర్తవ్యం. నేను పెరిగిన, నేను సన్మానాలు చేయించుకుంటా, నాకే పదవులు కావాలి అనేటోని కాదు, నేను పదవి అడిగేటోని కూడా కాదు. భారతీయ జనతా పార్టీ నన్ను పెంచింది, నేను భారతీయ జనతా పార్టీని పెంచడం నా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఇలా ఉన్న నాయకులు చాలా మంది ఉన్నారు, పాత నాయకులు ఉన్నారు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, పైసలు బాగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, అసెంబ్లీ నిలబడదామన్న ఆశతో ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు అయిదామని ఉన్నారు, జెడ్పీ చైర్మన్లు అయిదామని ఉన్నారు. ఇప్పుడు ఈ రానున్న ఎన్నికలు మీ అందరికి అవకాశం. సపోర్ట్ ఎక్స్టెండ్ చేయండి, నాయకత్వ లక్షణాలు చూపెట్టుకోండి, ఎవరు ఆపరు.
మేము చేసేది మేము చేస్తాం, మీరు చేసేది మీరు చేయండి. ఏమీ లిమిట్ లేదు, ఏ ప్రోటోకాల్ లేదు. పార్టీ కార్యకర్తలకి, పార్టీ అభ్యర్థులకి అండదండగా ఉండండి. ఈ స్టేట్మెంట్ ఇక్కడ వాళ్ళకంటే అక్కడ వాళ్ళకి నచ్చుతుంది ఎక్కువ. There is no limit, there is no protocol. నాకు నియోజకవర్గంలో నా అభ్యర్థులకి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి ఎవరు ఎక్కువ సహాయపడతారు, ఎవరు ఎక్కువ బలంగా నిలబడతారు, అటువంటి నాయకులు రానున్న కాలంలో ఈ ప్రాంతంలో నాయకత్వ ఆపర్చునిటీస్ని వాళ్ళకి వచ్చే అవకాశాలు కూడా బాగుంటాయి. దీనికంటే స్పష్టంగా ఏమైనా చెప్తారా? చెప్తారా అన్న? చెప్పండి. కాబట్టి లిమిట్ లేదు. ఎవరైతే రాజకీయంగా ఎదుగుదాం అనుకుంటున్నారు, జెడ్పీటీసీ నిలబడదాం అనుకుంటున్నారు, మండలం మీ క్షేత్రం, ఆ గ్రామంలో ఆ మండలంలో ఉన్న గ్రామాలన్నీ మీకు సంబంధించినవి. ఎమ్మెల్యే స్థాయికి నిలబడటానికి అనుకున్న వాళ్ళు కోరుట్ల నియోజకవర్గంలో ఉన్న గ్రామాలన్నీ 2 మున్సిపాలిటీలు మీ ప్లే గ్రౌండ్. కేంద్రం నుంచి గత 5 సంవత్సరాలు వచ్చిన నిధులు ఎన్నున్నాయి, ఏ గ్రామానికి ఎంత వచ్చినాయి, ఏ సంవత్సరం ఏ పని కోసం ఎప్పుడెప్పుడు వచ్చినాయి, మొత్తం పెద్ద పెద్ద ఫ్లెక్సులు తయారు చేయండి, అందమైన ఫోటోలు పెట్టుకోండి. గ్రామాలలో 2, 3 ఎక్కడైతే ఇంపార్టెంట్ జాగాలు ఉన్నాయో అన్నీ పెట్టేయండి. ఎవరు ఆపరు, ఎవరు ఆపరు. మోరేపల్లి సత్యనారాయణరావు గారి దగ్గర తీసుకుపోయి డిజైన్, పార్టీ ప్రోటోకాల్ టిక్కు పెడతాడు. మీరు ఎన్ని ఫ్లెక్సీలు కొట్టిస్తారో కొట్టించి పెట్టుకోండి, ఎన్ని పేపర్ అడ్వర్టైజ్మెంట్లు వేస్తారో వేసుకోండి. ఏమి లిమిట్ లేదు, ఏం లేదు, మీ ఇష్టం. జస్ట్ డిజైను మోరేపల్లితోటి క్లియరెన్స్ తీసుకోండి. ఎమ్మెల్యే టికెట్కి దావా ఇప్పుడే దస్తేసుకోండి. మీడియా మిత్రులు అందరూ బాగా రాసుకుంటున్నారు, ఇదే హైలైట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది కోరుట్ల నియోజకవర్గం నుంచి నా పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలకి ఇదే రూలు.
I will support. I'm requesting specially ZPTC aspirants, MLA aspirants to extend their support. నాకేదో 1,10,000 మెజారిటీ వచ్చిందని నాకు సంతోషమే. మళ్ళీ ఎంపీ అయినా మళ్ళీ నేను పనులు కూడా మొదలు పెట్టేసుకున్నా. కానీ నాకు నిజమైన సంతోషం నేను జెడ్పీ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఇవన్నీ గెలిచినప్పుడే నాకు నిజమైన సంతోషం. సలహాలు ఇచ్చిండ్రు సోదరులు బాగానే, అన్ని కూడా పాటిస్తాము. కానీ తక్షణమే నా కార్యాలయం కూడా చెప్తా ఉన్నా, ఏ గ్రామానికి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలకి, అన్ని మున్సిపాలిటీలకి ఎంతెంత ఫండ్ వచ్చిందో తక్షణమే అప్డేట్ చేయండి. రికార్డు అప్డేట్ చేసేసి ఎక్కడోళ్ళు అక్కడికి పార్టీ సిస్టంలో అందరికి కూడా అందేటట్టు చేయండి. అవన్నీ గ్రామాలలో ఫ్లెక్సీలు అయిపోవాలి, అసెంబ్లీ స్థాయిలలో పేపర్ యాడ్లు అయిపో వచ్చేయాలా. ఎన్నికల కోడ్ రాకంటే ముందే ప్రజలు ఎటు ఓటేయాలో నిర్ణయం కూడా అయిపోవాలి. సో ఈ పనులు మనం ఈ మీటింగ్ నుంచి నిజామాబాద్ పార్లమెంట్లో లోకల్ బాడీ ఎన్నికల మీద దృష్టి సారించడం ఈ మీటింగ్ తోటి మొదలు. పార్టీ ఆదేశం మేరకు, నాకు సీనియర్లు ఇచ్చిన సలహాల మేరకు ఆల్రెడీ ఏ అభ్యర్థి ఎక్కడుంటే బాగుంటుంది, ఎవరు పాపులర్ ఉన్నారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఎక్కువ ఉంటారు, ఏ గ్రామంలో ఎవరు సర్పంచ్ అయితే బాగుంటుంది, ఎవరు ఎంపీటీసీ అయితే బాగుంటుంది, ఎవరు జెడ్పీటీసీ అయితే బాగుంటుంది, ఇవన్నీ కూడా హోంవర్క్ జరుగుతూ ఉన్నది, సర్వేలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఎక్కడోళ్ళు అక్కడ పని మీద ఉండండి ఇక ఈ క్షణం నుంచి. అదే రకంగా మీకు ఎటువంటి సలహాలు ఇవ్వాలన్నా, సహకారం కావాలన్నా దయచేసి నన్ను కూడా మీరు డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చు. నాకు వీలైనంత వరకు పార్టీ తరఫు నుంచి మనకిద్దరిద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఇప్పుడు కేంద్ర మంత్రులకి పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ గెలిపించాల్సిన బాధ్యత ఇస్తుంది, వాళ్ళ బాధ్యత కూడా. కాబట్టి కాంగ్రెస్ వాడు పెడతాడా, తర్వాత పెడతాడా, ఎప్పుడు పెడతాడా, ఇవన్నీ పక్కన పెట్టు. ఫస్ట్ మనం పని మీద పడదాం ఇప్పటి నుంచే. నిన్న రుణమాఫీ చేసిండు, నాకెందుకో డౌట్ నెక్స్ట్ లోకల్ బాడీలో పోతాడని. తిరుపతి ఉన్నాడు, ఇట్రా తిరుపతి రుణమాఫీ కండిషన్స్ ఏంది?
చెప్పినా అంటే మన పిఎం అంటే కొంతనేమో మన పిఎం ఎట్లా ఇస్తారు అట్లా చేస్తారు అన్న. పిఎం యోజన కింద మనకు రైతు బంధు లెక్క కొన్నేమో వేరే చేస్తారు.
కాదు, ఈ 2 లక్షల రుణమాఫీ
2 లక్షల రుణమాఫీ వాళ్ళు చేసేటట్లేదు, కనిపిస్తలేదు అన్న, మొత్తం మంది చేసేటట్లేదు.
అది. సో 2019 తర్వాత తీసుకున్న వాళ్ళకని చెప్పిండా?
అదే అదే 2018 నుంచి.
ఎన్నికల తర్వాత. సో నెంబర్ 1 కండిషను, నేను రాంగ్ అయితే చెప్పు. నెంబర్ 1 కండిషను 5 ఎకరాల లోపలనే ఉండాలి, అంతేనా?
అవునండి,
రెండోది, పోయిన ఏది 2018 ఎన్నికల డిసెంబర్ 11 అన్నాడు.
అవును
ఎన్నికల అయిపోయి కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయినాక
ఇస్తాను.
రుణాలు తీసుకున్న వాళ్ళకే రుణమాఫీ అన్నాడు.
అవును
అది కూడా ఫస్ట్ 1,00,000 రూపాయలే అన్నాడు. ఆ తర్వాత మరో 1,00,000 గురించి ఆలోచన చేద్దాం అన్నాడు, అంతేనా?
అంతే
అంటే ఇది లొటబీస్ అన్నట్టే లెక్క. అంటే ఇక మీరు 2018 కంటే ముందు రుణాలు లేవు రైతులకి, మీరు వ్యవసాయం చేయలేదా?
ఉన్నాయి ఉన్నాయి అన్న, ఉన్నాయి.
ఉన్నాయి కదా. కొత్తగా తయారైన వాడు ఎవడన్నా ఉంటారా?
ఉండదన్న.
ఆ పొలం మీద ఉంటుంది కదా రుణము. కొత్త పొలం ఏమైనా తయారు చేసిండా రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ వాళ్ళు కొత్త కొత్త భూమి తయారు చేసిండ్రా? కాబట్టి ఇదంతా మోసపూరితమైన వాగ్దానాలు, రైతులను మోసం చేయడం, ప్రజల్ని మోసం చేయడం, మహిళలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో దొక్కేసిర్రు ఆల్రెడీ. కాబట్టి కేసీఆర్ ఏమో మర్చిపోయిండ్రు. కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాడు కానీ యాదున్నదా? ఓడికి యాది లేదు. భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించే అవకాశం మెండుగా ఉంది. కాబట్టి మనము ఇయ్యాలంటి నుంచే అగ్రెసివ్గా పనిచేసుకుందాము. నా నియోజకవర్గంలోనైతే దునియా ఉన్నారు అభ్యర్థులు. జెడ్పీటీసీ టికెట్లు కావాలన్న వాళ్ళు, ఎంపీటీసీ కావాలన్న వాళ్ళు, ఎమ్మెల్యే టికెట్లు కావాలన్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇయ్యాలటికి ఎంత పని చేస్తారు చేయండి, బీజేపీ మీద ఎంత అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారో చేసుకోండి, నో రెస్ట్రిక్షన్. మంచి ఉత్సాహంగా ఉంది కోరుట్లకు వచ్చి వాళ్ళ అందరు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మంచి సలహాలు ఇచ్చిండ్రు, సూచనలు ఇచ్చిండ్రు. నారాయణ ఇద్దరు ముగ్గురు బాగా పుస్తకాలు తెచ్చిండ్రు. వాళ్ళు ఎవరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి చాయ్కి పోదాం మనం. ఓకే, పుస్తకాలు తెచ్చిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఇచ్చినట్టున్నారు. ఒకరు పెద్ద బండలు ఇచ్చి రోల్లోబా నెక్స్ట్ విజిట్ రమేష్ ఇంటికి చాయ్కి పోదాం. నెక్స్ట్
మల్లాపూర్ శ్రీనివాస్ రెడ్డి.
సీనన్న కూడా పుస్తకాలు ఇచ్చిండా? సరే, నీ ఇంటికి భోజనానికి వస్తా. నీ ఇంటికి వస్తూనే ఉంటా కదమ్మా. సో వాళ్ళు ఇద్దరు ఈ షాళ్ళు బంద్ చేయండి అన్న, ఈ పూలు బంద్ చేయండి, పుస్తకాలు తినరి, పిల్లగాళ్ళు బాగుపడతారు. గవర్నమెంట్ స్కూళ్ళలో ఇస్తాము. నేను మొన్న బ్యాగులు వంచిన, మంచిగా ఉన్నాయి కదా. 30,000 బ్యాగులు వంచినాం మనం సిఎస్ఆర్ నిధులు తెచ్చుకొని. పిల్లగాళ్ళు బాగా, నాకు మస్తు మంది ఫోటోలు పంపుతారు మస్తు గ్రామాలకు వెళ్ళి. పిల్లగాళ్ళు ఎక్కడక్కడ ఇట్లా టేబుల్ లెక్క చేసుకుంటారు, రాసుకుంటారు, చదువుకుంటారు. పుస్తకాలు ఇస్తే వాళ్ళకి మనం గవర్నమెంట్ స్కూళ్ళలో పంపుతాం. ఈ షాళ్ళు పూలు బంద్ చేయండి, మళ్ళీ దానికి ప్లాస్టిక్ పనికి మళ్ళీ వేసాం. అన్ని పైసలతోటి మంచిగా 10-20 పుస్తకాలు వస్తాయి, పిల్లగాళ్ళు చదువుకుంటారు. అట్లా ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ ఇంటికి ఛాయ్కి వస్తాయి. ఇప్పటి నుంచి నాకు పార్టీ చెప్తుంది, కార్యకర్తలు ఇంటికి పోండ్రి, ఛాయ్ తాగుండ్రి, భోజనాలు చేయండి అని. పుస్తకాలు తెచ్చిన వాళ్ళ దగ్గరికి వస్తా పక్క ఇస్తే మంచిగా పాపం అందరికీ గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలు బాగుపడతారు కదా. ఇంకేముందా ప్రెసిడెంట్ సాబ్?
సూచనలు చెప్తే ఎప్పుడు పోదు. ఆ 1,00,000 రూపాయలు కూడా లెక్కలు తెలుసుకోవాలి సార్.
టాప్ 7 బూత్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై అయినాయి. ఎక్కడోళ్ళు అక్కడికి ఇన్ఛార్జ్లకు పంపించినాము. టాప్ 7 బూత్స్ వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం కూడా తొందరగా ఉంటుంది. అది thank you. మరోసారి అందరికి కూడా నా సోదర సోదరి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.